ద్వారా నోవాహు ద్వారా వాళ్ళ సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతానం కోడళ్ళు, కొడుకులు, భార్య, మొత్తం ఎనిమిది మంది ఆ నోవాహు జలములో దేవుడి యొక్క ఉగ్రత నుండి తప్పించబడి మళ్ళీ ఈ భూమి మీద అడుగుపెట్టినప్పుడు వాళ్ళ సంతానం ద్వారా మళ్ళీ మనం అందరం కూడా వచ్చాం. వాళ్ళ పిల్లలు, పిల్లల పిల్లలు, పిల్లల పిల్లలు, ఆ విధంగా దేశాలు, ఖండాలు, ప్రాంతాలు, పట్టణాలుగా ఈ విధంగా విస్తరించబడి ప్రపంచంలో మనందరం కూడా ఈ రోజున ఉన్నాం. పదహారు వందల సంవత్సరాలు జరిగినటువంటి కార్యాన్ని అంతా కూడా పవిత్రపరిచాడు. అబ్రహాము వరకు రెండు వేల సంవత్సరాలు, అబ్రహాము దగ్గర నుండి యేసు ప్రభు వచ్చే వరకు రెండు వేల సంవత్సరాలు, యేసు ప్రభు వచ్చి చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వరకు జరిగింది ఎన్ని? రెండు వేల సంవత్సరాలు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు కదా, రెండు వేల సంవత్సరాలు. అబ్రహాము వరకు మానవును సృష్టించిన తర్వాత అబ్రహాము వరకు రెండు సంవత్సరాలు, అబ్రహాము నుండి యేసు ప్రభు వచ్చే వరకు రెండు సంవత్సరాలు, యేసు ప్రభు వచ్చి పరలోకానికి వెళ్ళే వరకు ఇప్పుడు వరకు రెండు సంవత్సరాలు, మొత్తం ఆరు సంవత్సరాలు. ఇప్పుడు ఏడో సంవత్సరం రన్ అవుతూ ఉంది. ఏడో సంవత్సరం అంటే ఎందుకన్నా తెలుసా? ఏడు వేల సంవత్సరం. ఇక్కడ మొత్తం ఆరు వేల సంవత్సరం ఆరు వేల సంవత్సరాలు ఏడు వేల సంవత్సరం జరుగుతూ ఉంది. దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే ఆ ఏడు ఏడు సంవత్సరాలు సృష్టిని, అంటే ఏడు రోజులు ఏడు దినాలు సృష్టిని ప్రారంభించినటువంటి దేవుడు ఏడో దినాన విశ్రాంతినిచ్చినట్టుగానే ఆరు దినాలు సృష్టించి ఏడో దినాన్న విశ్రాంతి తీసుకున్నట్లుగానే మొత్తం సృష్టి ఏడు దినాల్లో చూసుకున్నట్లయితే ఏడు దినాల్లోనే దేవుడు ఈ సృష్టిని కూడా ముగించబోతా ఉన్నాడు. మీకు తెలుసా విషయం? ఏడో దినాన దేవుడు సృష్టి, ఈ సృష్టి యావత్తు ఈ లోకాన్ని మొత్తం కూడా నాశనం చేయదలుచుకున్నాడు దేవుడు. ఒక ఉగ్రత రాబోతా ఉంది, దాని గురించి ఇదిగో త్వరగా వచ్చుచున్నాను మాటని ఇక్కడ పెట్టాం. రాకడ కొరకు మిమ్మల్ని అందరిని కూడా సిద్ధపాటు చేయటానికి మా యొక్క ప్రయాస, దేవుని యొక్క ప్రయాస కూడా అదే. ఒక ఉగ్రత రాబోతా ఉంది. ఏడో దినాన్న దేవుడు ఈ సృష్టి మొత్తాన్ని కూడా నాశనం చేయదలుచుకున్నాడు. అంటే దేవుని యొక్క ఒక దినము, బైబిల్ వాక్యం చెప్తుంది, ఒక దినము వెయ్యి దినాలతో సమానమని వాక్యం చెప్తా ఉంది. దేవుడు చెప్తున్నాడు, దేవుని దృష్టిలో ఒక దినము వెయ్యి దినములతో సమానం. ఏడు దినాలు అన్నాడు కదా నాశనానికి. ఇప్పుడు ఆరు వేల సంవత్సరాలు ఆరు దినాలు అయిపోయినాయి దేవుని దృష్టిలో. ఏడు వేల సంవత్సరాలు ఉన్నాం, ఏడు దినాలు. చాలామంది అంటారు, మేము నిక్కర్లు వేసిన కాడ నుండి చెప్తున్నారండి దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడని అంటా ఉన్నారు. ఈ రోజున ఇంకా రాలేదండి. మా తాత చెప్పాడు, మా తా తర్వాత మా తండ్రి చెప్పాడు, ఇగో మేము కూడా నిక్కర్ల నుంచి ప్యాంట్లు మళ్ళీ పంచులు కట్టే వయసు వచ్చింది, ఎప్పటి నుండో చెప్తున్నారండి ఈ మాట అని చెప్పేసి అంటా ఉన్నారు. లేదు లేదు, దగ్గరికి వచ్చాం, దేవుని ఉగ్రత దగ్గరికి వచ్చింది. ఇదిగో ఆయన సమీపంగా ఉన్నాడు. ఇదిగో అంటే ఎప్పుడైనా అర్థం, ఇప్పుడు అని అర్థం.
అదిగో అంటే అప్పుడు అని అర్థం. దేవుడు ఏం చెప్తున్నాడు? ఇదిగో అంటున్నాడు. నేను హెచ్చరిస్తున్నాను, నిన్ను రెడీ చేయి, నిన్ను సిద్ధపాటు చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు, నువ్వు రెడీ అవ్వాలి, ఇదిగో అంటున్నాడు. ఆయన ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. నేడో రేపో రాబోతా ఉన్నాడు. నేడో రేపో ఏడు దినాల్లో అంటే ఏడు వేల సంవత్సరంలో మనకు వచ్చాము. ఈ ఏడు వేల సంవత్సరంలో చాలా కార్యాలు మనం గతించినటువంటి సంవత్సరాలు మనం చూసాం. భయంకరమైనటువంటి ఉపత్తులు చూసాం, వైరస్లు చూసాం, వాతావరణ మార్పులు చూసాం. ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఏడో దినము దేవుని దృష్టిలో ఏడు వేల సంవత్సరాలకి దగ్గరికి వచ్చింది. ఈ సృష్టి ముగింపుకి మనము దగ్గరగా ఉన్నాము. నోవాహు దినం వరకు ఉన్నటువంటి ఆ పాపాన్ని జలప్రలయంతో నాశనం చేశాడు. ఇప్పుడు దేవుడు ఇప్పుడు కూడా మరలా ఏం చేశారు తెలుసా? ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా మనమందరం కూడా చెడిపోయినటువంటి వాళ్ళుగానే ఉన్నాము. ఆ మాట చెప్తున్నాడు లూకా సువార్త. ఆ మాట చదువమ్మ, పదిహేడు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో కూడా ఆ దినాల్లో ఉన్నట్టుగానే మనం కూడా ఉన్నాము. ఆ దినాల్లో ఉన్నటువంటి వారు ఏం చేయబడ్డారంటే దేవుడు జలప్రలయం ద్వారా వాళ్ళని నాశనం చేస్తే అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వారంగా మనం ఉన్నాము. అలాంటి పాపములోనే అలాంటి స్వభావం కలిగినటువంటి వారుగానే మనము కూడా చెడిపోయినటువంటి వారుగా ఉన్నాము. దేవుని మార్గాన్ని తప్పినటువంటి వారుగానే మనం ఉన్నామని నోవాహు దినములలో జరిగినట్లుగానే మనుష్య కుమారుడు దినములో కూడా జరుగును.
నోవాహు దినములలో మనుష్య కుమారుని దినములలో జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు
ఏం జరిగింది అక్కడ అంటే నోవాహు వాడలోకి వెళ్ళి దినము నుండి జనులు త్రినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికీయబడుచు అంతలో జలప్రలయం వచ్చి వారందరం తుడుచుకుపోయింది.
జనులు తినుచు తాగుచు పెండ్లాడుచు పెండ్లికీయబడుచు అంతలో జలప్రలయము వచ్చి వారినందరినీ నాశనము చేసెను.
ఇప్పుడు చూడు, ఇప్పుడు కింద మాట చదవమ్మా.
లో లోతు దినములలో జరిగినట్టును జరుగు.
చాలమ్మ చాలు. లో నోవాహు దినములలో జరుగునట్లు మనుష్య కుమారుడు దినములో కూడా జరుగును అన్నాడు దేవుడు. వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. మనుష్య కుమారుడు దినములు అంటే ఏమి తెలుసా? మన దినాలు. యేసు ప్రభు మొదటిసారి వచ్చి ఆయన వెళ్ళిపోయి మళ్ళీ వస్తానున్నాడు చూసావా? యేసు ప్రభు మళ్ళీ ఈ భూలోకములోకి అంటే ఇక్కడికి అడుగు పెట్టే వరకు కూడా ఉన్నటువంటి ఈ దినాలన్నీ కూడా మనుష్య కుమారుడు దినాలు, యేసు ప్రభు యొక్క దినాలు. మీకు అర్థమవుతుందా? ఈ దినాల్లో కూడా అదే జరిగింది అంటున్నాడు. ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా ఏంటి? నోవాహు దినాల్లో జరిగింది. నోవాహు దినాల్లో చెడిపోయారు, మార్గాన్ని తప్పి తిరుగుతూ ఉంటుంటే దేవుని ఉగ్రత వచ్చింది. ఏదంటే జలప్రలయం వచ్చింది, మొత్తాన్ని తుడిసిపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ జరగబోతా ఉంది, ఒక ఉగ్రత రాబోతా ఉంది. మనుష్య కుమారుడు టైంలో కూడా ఇది జరిగిద్ది. నోవాహు దినాల్లో ఏ విధంగా ఉన్నారు? త్రినుచు త్రాగుచు పెండ్లికిస్తూ పెండ్లాడుతూ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారు. ఇష్టానుసారంగా అంటే నచ్చిని చూస్తాం, నచ్చిని మాట్లాడుకుంటాం. ఏ రోజున నచ్చింది తాగుతూ ఉంటారు, నచ్చిన వారితో మాట్లాడుతూ ఉంటారు, నచ్చిన విధంగా అక్రమైన సంపా సంపాదన, అక్రమ సంబంధాలు, విపరీతంగా నోటికి వచ్చినట్లుగా మాట్లా అంటే ఇష్టానుసారంగా ఒక ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటాడండి ఆ విధంగా అన్నమాట. వాడి ఇష్టమే అని వదిలేస్తే చాలేక. ఓ మాట పూర్వీకులు అంటూ ఉంటారు, అసలే కోతి అంట. ఏంటంట? అసలే కోతి కళ్ళు తాగిందంట అది. కోతి కళ్ళు తాగింది. కోతి స్వభావం ఏంటి? కుదురుగా ఉండదు. దాని చేష్టలని ఎలా ఉంటాయి? ఇక్కడ ఉంటుంది కాసేపు, అక్కడ ఎగిరిద్ది, అక్కడ ఎగిరిద్ది, అక్కడ ఎగిరిద్ది, ఏది దొరుకుతుంది పీకేస్తూ ఉంటుంది, ఏది పడితే అది తిని అవతల పడేస్తూ ఉంటుంది. పూర్తిగా కూడా తిందో, సగం సగం కొరికేసి ఆగం చేసేస్తూ ఉంటుంది. కోతి లక్షణం ఏంటంటే కుదురు ఉండదు దానికి. అసలే కోతి. రెండోదంట కళ్ళు తాగిందంట. కళ్ళు తాగితే ఎలా ఉంటుంది దాని పరిస్థితి చూడండి, ఇంకెలా ఉంటుంది. ఈలోపు ఆ మత్తులో ఏం చేసింది? నిప్పు దొక్కిందంట. బాగా అక్కడేదో కాలుతా ఉంటుంటే ఆ నిప్పులో కాలేసింది. కోతి కళ్ళు తాగింది, నిప్పు దొక్కింది. ఇప్పుడు దాని పరిస్థితి, దాని డ్యాన్సింగ్లు ఎలా ఉంటాయి చూడండి. ఈ రోజున మనిషి స్వభావం కూడా అలాగే ఉంది. వాడు చేసే చేష్టలన్నీ ఆ విధంగా ఉన్నాయి, వాడి ప్రవర్తన అంతా కూడా ఆ విధంగానే ఉన్నాయి. వాడి ఇష్టం ఇక చెలరేగిపోతూ ఉన్నాడు ఇష్టానుసారంగా. ఈ రోజున లోకంలో ఉన్నటువంటి చాలామంది దేవుని ఎరగినటువంటి బిడ్డలు ఆ విధంగా బ్రతుకుతూ ఉన్నారు. నచ్చినవి చేస్తూ, నచ్చినట్టుగా వాళ్ళ జీవితాలని ప్రదర్శిస్తూ, చెడిపోయినటువంటి పరిస్థితుల్లో చెడిపోయినటువంటి మనసు కలిగి హృదయాన్ని పాడు చేసుకొని, దేవుడు వేసినటువంటి క్రమాన్ని చెరిపేసుకొని, మార్గాన్ని చెరిపేసుకొని తింటాం, తాగుతూ, తర్వాత ఏం చేస్తూ ఉన్నారు? పెళ్ళికిస్తూ, పెళ్ళికి పెళ్లి చేసుకుంటూ పెళ్ళికి. ఇప్పుడు జరుగుతుంది అది కాదా? అప్పుడు కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఇవన్నీ జరుగుతున్నప్పుడే దేవుడు ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది, మొత్తాన్ని తుడిచేసింది. ఇప్పుడు కూడా మనం ఆ విధంగానే ఉన్నాం. ఇప్పుడు చెప్పుకున్నటువంటి వాటిని మనం వేటినైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ధ్యానించుకున్నామో అవన్నీ కూడా ఈ దినాల్లో, ఈ అంతములో మనం ఉన్నాం, అంతానికి దగ్గరగా ఉన్నాం. ఈ దినాల్లో కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. మనిషి కుమారుడు టైంలో కూడా అదే జరిగిద్ది. మనిషి కుమారుడు టైంలో ఏం జరిగిద్ది అయ్యా అంటే, నోవాహు టైంలో ఉన్నటువంటి వారు ఈ దినాల్లో ఉన్నారు, మనందరం కూడా ఆ దినాల్లో చెందినటువంటి వారుగానే ఉన్నాం మన ప్రవర్తన తట్లో. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడు ఒక ఉగ్రత రాబోతా ఉంది. ఆ ఉగ్రత ఈసారి ఎలా వస్తుంది తెలుసా? అగ్ని దేవుడు కిందకి తీసుకురాబోతా ఉన్నాడు. అప్పుడు జలముల చేత పవిత్రపరిచినటువంటి దేవుడు ఈసారి అగ్ని చేత ఈ భూమిని శుద్ధి చేయదలుచుకున్నాడు. అగ్ని చేత అగ్ని గంధకములు దాచిపెట్టాడంట దేవుడు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, అగ్ని గ్రంథ గంధకములను దేవుడు దాచిపెట్టాడు. ఈ లోకానికి ఏడు పాత్రలో అవి పోస్తా ఉన్నప్పుడు, దేవదూతలు ఏడు పాత్రలు పోస్తున్నప్పుడు అగ్ని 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 వస్తుంది పైనుంచి, మాడిపోతారు. వాతావరణ మార్పులు రాలేదా? ఓజోన్ పొర చిరిగిపోవట్లేదా? టెంపరేచర్ పెరిగిపోవట్లేదా? ఇరవై సంవత్సరాలకు ముందు ఎలాంటి టెంపరేచర్ ఉందా? వాతావరణం ఇలాంటి మార్పులు ఉన్నాయా? లేవు. ఈ రోజున విపరీతమైనటువంటి వేడి, మనిషి తట్టుకోలేనటువంటి వేడి, వాతావరణ మార్పు. అంటే అగ్ని చేత ఈసారి ఏం చేయబో ఏం చేయదలుచుకున్నాడు దేవుడు? ఈ భూమిని కాల్చబోతా ఉన్నాడు. ఆ ఉగ్రత నుండి నువ్వు తప్పించబడాలంటే ఆ ఉగ్రత నుండి నువ్వు తప్పించబడాలంటే నీకు ఒకే ఒక మార్గం ఏంటి తెలుసా? యేసయ్యను ఆశ్రయించటమే. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే నువ్వు రక్షించబడతావు. ఒక వ్యక్తి రక్షణ పొందటం అనేది ఏంటి తెలుసా? ఒక వ్యక్తి రక్షణ పొందటం అంటే ఏంటి తెలుసా? అగ్ని నుండి తప్పించబడటమే, ఆ నరకం నుండి తప్పించబడటమే రక్షించబడటం అంటే. మీకు అర్థమైంది అప్పుడు? కాబట్టి యేసయ్య పిలుస్తూ ఉన్నాడు, ఒక ఉగ్రత రాబోతూ ఉంది, ఆ ఉగ్రత నుండి నువ్వు తప్పించబ.